Bakti sadhanam విద్వత్ కవులకు నమస్కారం. నేటి సాహిత్య శీర్షిక దత్తపద్ వర్ణనలు. దత్త పంచకం దత్తాత్రేయ స్వామి వారి గురించి ఒక 5 చక్కటి పద్యాలు అందివ్వవలసిందిగా కోరుచున్నాం. నా పేరు రాధాకృష్ణ. హరి ఓం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనలతో నేను సమర్పించుతున్న శ్రీ దత్త పంచకం. శ్రీదత్తున్ త్రిమూర్తి రూపుని మదిన్ సేవించినన్ భక్తితో, శ్రీదత్తుండు త్రిమూర్తి రూపుని మదిన్ సేవించినన్ భక్తితో మోదమ్మౌ ఫలితమ్ములన్ కనగనౌ మూర్త్యాత్మునిన్నమ్ముచున్ సాధుత్వమును స్వీకరించి, మోదమ్మౌ ఫలితమ్ములన్ కనగనౌ మూర్త్యాత్మునిన్ నమ్ముచున్ సాధుత్వమును స్వీకరించి సుమతిన్ సంప్రార్థనల్ చేయగాన్ ఆ దేవుండు కటాక్ష వీక్షణలతో ఆర్తుల్ సదా పాపునౌ. ఆ దేవుండు కటాక్ష వీక్షణలతో ఆర్తుల్ సదా పాపునౌ. దత్తాత్రేయ దిగంబరు మత్తును తొలగింపజేసి ఉన్మత్తానందదాయక అనేది ఆ దత్తాత్రేయుని ప్రార్థన. దత్తాత్రేయ దిగంబరు మత్తును తొలగింపజేసి మానిత రీతిన్ సత్తువ నొసగడు వేల్పును భక్తిని నే కొలుచుతుందు ప్రార్థనలెసగన్. భక్తిని భక్తితో అని. దత్తాత్రేయ దిగంబరు మత్తును తొలగింపజేసి మానిత రీతిన్ సత్తువ నొసగెడు వేల్పును భక్తిని నే కొలుచుచుందు ప్రార్థనలెసగన్. గానుగా పురమందున కాంచినంత దివ్యశక్తుల, గానుగా పురమందున కాంచినంత దివ్యశక్తుల నొసగుచు దీన జనుల రక్షసేసెడు దైవమున్. గానుగా పురమందున కాంచినంత దివ్య శక్తుల నొసగుచు దీన జనుల రక్షసేసెడు దైవమున్ లలితమతిని ప్రార్థనల చేసి కొలిచెద భక్తితోడ, ప్రార్థనలు చేసి కొలిచెద భక్తితోడ. బ్రహ్మ విష్ణు మహేశ్వరు లలిత రూపు తలచినంతనే మదిలోన నిలుచు వేల్పు. బ్రహ్మ విష్ణు మహేశ్వరు లలిత రూపు త్రిమూర్త్యాత్మకుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరు లలిత రూపు తలచినంతనే మదిలోన నిలుచు వేల్పు. నమ్మి కొలువగగల్గమి నమ్రతీతి ఈతి బాధలు తొలగును హృదయముగను, ఈతి బాధలు తొలగును హృదయముగను. ముని దిగంబరు మదిలోన మోదమంది, ముని దిగంబరు మదిలోన మోదమంది తలచు జనులను కాపాడి నిలుసు వేల్పు, తలచు జనులను కాపాడి నిలుసు వేల్పు. గురువు దత్తుని సేవించి కొలువనెంచ, గురువు దత్తుని సేవించి కొలువనెంచ సకల శుభముల నొందనవు జగతి జనులు, సకల శుభముల నొందనవు జగతి జనులు. ధన్యవాదాలతో స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి సాహిత్యాంశం దత్త పంచకం 1 కందం. ముక్కోటి సురుల రూపము చక్కగనాయత్రిమౌని కనసూయసుతున్ దిక్కని మ్రొక్కగ నిత్యము నిక్కమే అజ్ఞానమంత నిర్మూలనమౌ. 2 శార్దూలం. దత్తాత్రేయుడు మంగళప్రదుడు తా ధర్మంబు రక్షించుచున్ హృత్తాపంబు నశింపజేసి జనులన్ హృద్యంబుగా తీర్చెడిన్ చిత్తంబందున నిల్పి భక్తి కొలువన్ శ్రేయంబులన్ గూర్చు శ్రీదత్తుండిల త్రిమూర్తి రూపుడు గదా ధన్యాత్ములై మృక్కుడి. మూడో పద్యం ఆట వెలది. బ్రహ్మ విష్ణు శివుల భాసుర రూపంబు దత్తరూపముగన చిత్తమలరు గానుగాపురమున కలియుగ దైవమై వెలసినారు రండి వేట్కగాంచ. 4 కందం. వేదమ్ములకాధారుడు శ్రీదమ్మగు దత్తరూప చిన్మూర్తిగనన్ వేదమ్ములకాధారుడు శ్రీదమ్మగు దత్తరూప చిన్మూర్తిగనన్ నాదమ్మై రక్షించును శ్రీదత్తుని సేవ మనకు శ్రీకరమగుగా. 5 ఆట వెలది. 3 తలలు దాల్చు ముక్కోటి సురరూపుడవని శంఖచక్రమాయుధములు నడచు సునకములవి 4 వేదమ్ములు షడ్భుజుండు మహిత సద్గురుండు షడ్భుజుండు మహిని సద్గురుండు. స్వస్తి. ధన్యవాదాలు.